కొత్త రోకలి బండలో ఏం రుబ్బాలబ్బా అనుకున్నాను ఫస్ట్. మా అమ్మ అయితే వడపిండి రుబ్బు అని చెప్పింది. నేనైతే ఒబ్బట్లుకు రుబ్బుకుందాం ఫస్ట్ అన్నా. ఇంకా మా అమ్మ చెప్పింది వినక తప్పదు కదా. సో అందుకు ఫస్ట్ వడపిండికి రుబ్బుకున్నాను. ఎలా వస్తుందో ఏంటో అనుకున్నాను, కానీ చాలా సాఫ్ట్గా చాలా బాగా అయింది. జస్ట్ 10-15 నిమిషాల్లో ఇంత నున్నగా అయిపోయింది. నాకైతే తీసుకున్నందుకు ఒక అర్థం వచ్చింది అనిపించింది. విజయ్ అయితే తీసుకునేది ఎందుకు, నువ్వేం పాతకాలపు ముసలిదానివా రుబ్బుతా కూర్చునేకి, నీకు రుబ్బేకి రాదు పెట్టేకి రాదు నిండు. నేను రుబ్బే లెవెల్ చూసేసి అబ్బో భలే రుబ్బుతుండవే, తీసుకున్నది మంచిదే అయిందిలే, ఊరకనే మిక్సీలో ఇవన్నీ వేసుకొని రుబ్బుకుంటే మిక్సీ కూడా చెడిపోతుంది, నీకు రాదని నేను అట్ట చెప్పినాను, ఇప్పుడు అర్థమైంది నీకు బాగా వస్తుందని రుబ్బేకి అని అప్పుడు చెప్తున్నాడు. అందుకు నేను అన్నాను తెలవకుండా ఏదేదో మాట్లాడకూడదు, ఏదైనా తెలుసుకుని మాట్లాడితే మంచిది అని. సో ఫైనల్గా వడపిండి అయితే రెడీ అయిపోయింది.